అంతర్జాతీయ ఫైర్ ఫైటర్స్ దినోత్సవంను పురస్కరించుకొని ప్రకాశం జిల్లా Indian Red Cross Society executive member మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ దర్శి ఏరియా కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో దర్శిలోని స్థానిక ఎన్ఎస్పీ కాలనీలోని రాష్ట్ర విపత్తు నివారణ మరియు అగ్నిమాపక శాఖ కార్యాలయం ప్రాంగణంలో దివంగత ఫైర్ ఫైటర్స్ అమరవీరులకు గౌరవ సంతాప సూచికగా రెండు నిమిషాలు మౌనం పాటించి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కపురం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ పాలకుల నుండే అత్యంత ప్రాచుర్యం పొందిన ప్రతిష్టాత్మకమైన రక్షణ శాఖ పరిధిలో ఉన్న అగ్నిమాపక విభాగంలోని ఆనాటి గంటల బండి నుండి మొదలుకొని ఈనాటి ఫైర్ ఇంజిన్ వరకు అనేక చేర్పులు మార్పులతో అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకొని నేడు రాష్ట్ర విపత్తు నివారణ సంస్థగా మారి దేశంలో అత్యంత కీలకమైన శాఖగా పేరు ప్రఖ్యాతులు గడించి ప్రతి నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యంత జాగరూకతతో ఎలాంటి స్వలాభాపేక్షకు తావు లేకుండా విధి నిర్వహణలో అసువులు బాసిన అంతర్జాతీయ ఫైర్ ఫైటర్స్ లోని ప్రతి అమరవీరునికి ఘనమైన నివాళులు ఎన్నిసార్లు తెలుపుకున్నా వారి రుణం తీర్చుకోలేమని, వారి ప్రాణత్యాగాలు ఎప్పటికీ మరవలేమని, దేశ ప్రజానికం ఎప్పటికీ మర్చిపోకూడదని ఫైర్ ఫైటర్స్ త్యాగాలను కపురం శ్రీనివాస్ రెడ్డి కొనియాడారు. రాష్ట్రంలో ఏ విపత్తు సంభవించినా మొదటగా స్పందించే సర్కార్ సంస్థ ఇదే ఇదేనన్నారు. యావన్ మంది ప్రజానికం ఈ సంస్థ సేవలను ఉపయోగించుకోవాలని కపురం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఫైర్ ఆఫీసర్ మోజేష్ అధ్యక్షత వహించగా ఏఐటియుసి నాయకులు, ఆశా వర్కర్ సుశీలమ్మ, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే అలాంటి సందర్భాల్లో కూడా దర్శి ప్రజలకు, ప్రజానీకానికి ఈ సేవలు అందిస్తుంటారు. పేరుకు ఫైర్ సర్వీసే కానీ దీనికి రావాల్సినటువంటి అనేకమైనటువంటి ఫండ్స్ అయితేనేమి, మౌలిక వసతులు అయితేనేమి ఇంకా కొన్ని కొన్ని చోట్ల లేవు జిల్లాలో. ఎందుకంటే ఇక్కడ మన ఈ పర్మనెంట్ ఎసెట్ ఇది ఇది మన దర్శికి బై ఫైర్ స్టేషన్ అనేది మన రాష్ట్రంలోనే రెండు రెండు ఎకరాల రెండు సెంట్లు ఫైర్ సర్వీస్ ఉన్నటువంటి ఫైర్ కేంద్రం, అగ్నిమాపక కేంద్రం నాకు తెలిసి అయితే ఎక్కడ లేదు ఈ మధ్య కాలంలో. అది కూడా అప్పుడు పరిస్థితులను బట్టి మినిస్టర్ గారిని పట్టుకొని కొంచెం, ఎందుకంటే ఈ ఏరియాలో ఇప్పుడు కావాలంటే ఈ స్థలం కావాలంటే కొన్ని కోట్లు పలుకుద్ది. కానీ ఆ రోజుల్లో అనేకమైనటువంటి విశాలమైనటువంటి దృక్పథంతో ఫైర్ స్టేషన్ ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా అనేటువంటి పట్టుదలతో దాంట్లో మేము కూడా చాలా రకాలుగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి డీజీ గారి దగ్గరికి అయితేనేమి, మినిస్టర్ గారి దగ్గరికి అయితేనేమి, వెరసి సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూడా గట్టిగా ఫైట్ చేసి రెండు ఎకరాల రెండు సెంట్లు వెరసి దీన్ని విస్తీర్ణం. ఈరోజు కావాలంటే కొన్ని కోట్లు వచ్చిన ఈ స్థలం రాదు. అందుకని ప్రతి ఒక్కటి కూడా మాకు పర్మనెంట్ ఎసెట్ ఇది ఇది ఫైర్ సర్వీస్ అనేది. ఫైర్ సేవలు ఫైర్ సేవలే కాదు, స్విమ్మర్స్ ఉన్నారు మన వాళ్ళకి. నే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ప్రకృతి నివారణ, విపత్తు నివారణ సంస్థ.
Not only fire service, fire fire అంటే ఫైర్ మ్యాన్ అనుకుంటారు, అన్ని విధాలుగా మల్టీ టాలెంట్ ఉన్న వాళ్ళను స్విమ్మర్స్ కానీ ఇంకోటి కానీ అన్ని విధాలుగా మన స్టేషన్లో ఎక్విప్మెంట్ కూడా ఉంది. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా ఈ సర్వీసును వినియోగించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ, మరి ఒకసారి అంతర్జాతీయ ఫైర్ ఫైటర్స్ దినోత్సవం సందర్భంగా మన వాళ్ళందరికీ కూడా, మెన్కి అందరికి కూడా బాగా ఆత్మస్థైర్యాన్ని నింపి మంచి టీం లీడరు గట్టిగా కొత్త కుర్రోళ్ళు వచ్చినప్పటికి కూడా వాళ్ళలో మంచి ఆత్మస్థైర్యాన్ని నింపి, ధైర్యాన్ని నింపి చక్కగా సీనియర్స్ అయిన వాళ్ళను జూనియర్స్ని కూడా మోటివేట్ చేసి దీంట్లో భాగస్వాములు చేయవలసిందిగా సీనియర్ ఆఫీసర్స్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ ఫైర్ ఫైటర్స్ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అమరవీరులకు ఘనమైనటువంటి నివాళి అర్పించడం, ఇందాక మౌనం ప్రదర్శించి మౌనం రెండు నిమిషాలు మౌనం పాటించాము. అదేవిధంగా ఘనమైన నివాళులు కూడా ఇప్పుడు తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఎవరైనా ఏదో ఒక సందర్భంలో కాలం ఎట్లా తిరుగుతుందో అట్లా కూడా కొన్ని కొన్ని విషయాలలో కొన్ని పరిధులు ఉంటాయి. ఉద్యోగికైనా రిటైర్మెంట్ తప్పదు, తర్వాత బదిలీ తప్పదు. అదేవిధంగా మనిషి జన్మించిన తర్వాత మరణం అనేది ఏదో ఒక రూపాన అది రాసిపెట్టి ఉంటుంది. అందుకని ఇలాంటి అమరవీరులకు మరలా మరలా ఎన్నిసార్లు నివాళులు అర్పించినా ఇంకా తక్కువే అవుతుంది. ఎందుకంటే లోపలికి వెళ్ళినప్పుడు ఆక్సిజన్ అందకపోవచ్చు. మన దగ్గర ఆక్సిజన్ ఉండి ప్రాణాలు కాపాడడానికి ఆక్సిజన్ సిలిండర్ వేసుకొని వెళ్ళినటువంటి వీరుడికి, సోదరుడికి లోపలికి పోతే అతను పొగలు కమ్ముకొని పోయి ఆ విధ ఆ విధంగా ఆ పరిస్థితులు ఎంతో మంది అసూలు బాసారు. ఎందుకంటే ఇదే కాదు, చాలా ఈ మధ్య కాలంలో కూడా ఇతర దేశంలో కూడా జరిగింది. కొన్ని కొన్ని మన దేశంలో కూడా అక్కడక్కడ సందర్భాలు ఉన్నాయి. ఈ అధునాతనమైనటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని వాళ్ళకు మెన్నుకు, కొత్త వాళ్ళకు, పాత వాళ్ళు సీనియర్స్ అయినటువంటి వాళ్ళకు ప్రాపర్గా గైడ్ చేసి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా దాన్ని మనం చేంజ్ చేసి దాన్ని నివారణ చేయాలనేటటువంటి మంచి చక్కటి తర్ఫీదునిచ్చి వాళ్ళు మంచి కూడా కుర్రోళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళకు అండదండగా వెన్నుదండగా నిలుస్తారని సీనియర్స్ ఆఫీసర్స్ కూడా మరొకసారి తెలియ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, దర్శి ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.